హుస్నాబాద్ రైతాంగానికి నా నమస్కారాలు. గత నెల రోజులుగా మరి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా యూరియా కొరత ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మంత్రులు ఏదైతే ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళు చెప్పడం మూలంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కృత్రిమంగా ఎరువుల కొరత ఏర్పడింది. కొందరు దళారులు కేంద్ర ప్రభుత్వం ద్వారా దాదాపు ఈ ఏప్రిల్ నెల నుంచి సెప్టెంబర్ వరకు ఆరు లక్షల మెట్రిక్ టన్నుల నుంచి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరకు సెప్టెంబర్ వరకు యూరియా వచ్చిందని చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉన్నది, ఇది కేంద్ర ప్రభుత్వం తప్పిదం వల్లనే యూరియా కొరత ఉన్నదని చెప్పి ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద నెపం నెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు చేస్తూ ఉన్నది. ఈ సందర్భంగా మరి నిన్న హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా మరి ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గాల మండలాల వారీగా మరి ప్రధాని నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కేంద్రం పెద్దన్న పాత్ర పోషిస్తూ ఈరోజు అనేక ఎరువుల ఫ్యాక్టరీల నుంచి ఎరువులు తయారు చేసి మరి రాష్ట్రాలకు పంపించే బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ ఈరోజు ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మరి వాళ్ళు ఏదైతే అడిగిరో తొమ్మిది లక్షల ఎనభై వేల లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాళ్ళు అడిగితే కేంద్ర ప్రభుత్వం ఎనిమిది ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నులు ఈ రాష్ట్రానికి కేటాయించడం జరిగింది. మరి దఫాల వారీగా ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు దాదాపు మరి వాళ్ళు అనుకున్న ఏదైతే వాళ్ళు ఇస్తా అనుకున్న యూరియాను మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు సప్లై చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. కేంద్రం ద్వారా యూరియా పంపించినా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందించడంలో విఫలమైంది. ఈడ విఫలమైంది అనేది పూర్తిగా కనబడతా ఉన్నది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా యూరియా కొరత అనేది రాలేదు. కానీ ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రకంగా గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చెప్పులు లైన్లో పెట్టి పడిగాపులు కాసుకుంటూ యూరియా కోసం మరి రైతులు వేచి చూసిన దాఖలాలు ఉన్నాయి. మరి అదే రకంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈరోజు చెప్పులు క్యూ లైన్లో పెట్టి నిల్చునే దుస్థితి ఈరోజు దాపురించింది. కానీ సప్లై చేయడంలో విఫలమై, అది తీసుకురావడంలో విఫలమై, కేంద్ర ప్రభుత్వం సరైన సరఫరా అందజేసిన మరి కేంద్ర ప్రభుత్వం మీద మరి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు పబ్బం గడుపుకునే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి దాపురించిందనేది ఈరోజు స్పష్టంగా కనబడతా ఉన్నది. గతంలో బఫర్ స్టాక్లో మరి రెండు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నుల యూరియా గతంలో యూరియా నిల్వ ఉన్నది. కానీ అది ఎక్కడికి పోయిందని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. ఈ రకంగా మొత్తం కనుక చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఈ రాష్ట్రంలో ఉందని చెప్పేసి మనం గణాంకాలు కనుక చూసుకున్నట్టయితే, వ్యవసాయ అధికారులు చెప్పిన గణాంకాలు కనుక చూసుకున్నట్టయితే ఈరోజు స్పష్టంగా మనకు యూరియా కొరత లేదు అని చెప్పి స్పష్టంగా కనబడుతూ ఉన్నది. ఇప్పటికి కూడా ఇంకో డెబ్బై ఎనభై వేలు అవసరం పడితే కేంద్రం ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం మా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు అలాగే బండి సంజయ్ గారి కృషి వల్ల కేంద్రం నుంచి మరి యూరియా సరఫరా అవుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఇటీవల హుస్నాబాద్ నియోజకవర్గంలో మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు పర్యటిస్తూ ఏదైతే యూరియా ఫర్టిలైజర్ షాపుల వద్దకు పోయి యూరియా కొరత ఉన్నది నిజంగానే అని కేంద్రం పైన నెపమెట్టే ప్రయత్నం చేసి రైతాంగాన్ని గందరగోళంలో సృష్టించి వాళ్ళని అయోమయానికి సృష్టించి ఈరోజు యూరియా లేదని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేయడం మూలంగా ఈరోజు రైతాంగం అంతా మరి యూరియా దొరకదు కావచ్చు అనే ఒక ఆలోచనతోని మరి ఆ ఫర్టిలైజర్ దుకాణాలలో మరి వేసి చూస్తూ ఉన్నారు. ఈ బాధ్యత ఎవరిది? సప్లై చేయాల్సిన పూర్తి బాధ్యత కేవలం కేంద్రం. యూరియా మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తుంది. సప్లై చేయాల్సిన పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికే ఉంటుంది. యాభై శాతం కోటా ఏదైతే ఫర్టిలైజర్లు విశాల పరపతి సంఘం కానీ ప్రభుత్వానికి సంబంధించిన సంఘాలకు యూరియా కేంద్రం ద్వారా యాభై శాతం ఇస్తుంది. తర్వాత యాభై శాతం మరి ప్రైవేటు ఏదైతే ఫర్టిలైజర్స్ ఉంటాయో వాళ్ళకి ఇస్తుంది. వాళ్ళ ద్వారా రైతాంగానికి పంపించేయాల్సిన బాధ్యత పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. కానీ దీనిలో వీళ్ళు విఫలమై ఈరోజు నరేంద్ర మోడీ గారి దిష్టిబొమ్మ దగ్గర పెట్టి ఆయన ఆయన మీద బట్టగాల్చి మీదేయాలని చెప్పేసి మీరు ఏదైతే అనుకుంటారో దాన్ని పూర్తి స్థాయిలో రైతులు నమ్మే పరిస్థితి లేదు. మీరు రైతుల రైతులకు సంబంధించి ఎరువులు సప్లై చేయడంలో పూర్తిగా విఫలమైనట్టు స్పష్టంగా కనబడుతూ ఉన్నది. మరి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈరోజు రైతాంగాన్ని ఆదుకునే దిశగా నలభై ఐదు కిలోల యూరియా బస్తాకు దాదాపు యాక్చువల్ ధర యాక్చువల్ ధర రెండు వేల ఐదు వందల మూడు రూపాయలు ఉంటే రైతు చెల్లించే ధర కేవలం రెండు వందల అరవై ఏడు రూపాయలు సరఫరాతో సహా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది రైతాంగానికి.